అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీగారు. సురేఖ నరేంద్రన్ మిస్ అవ్వటంతో ధర్మ అగస్త్య డైలమాలో పడ్డారు. ఏం చేయాలా అని తర్జన భర్జన పడుతున్నారు. బాసు, ఇది ఖచ్చితంగా ఆ భరత్ పనే. ఆ విషయం నాకు తెలుసు. ఇప్పుడు మనం ఏం చేసినా బాగా ఆలోచించి చేయాలి. ఇంతలో ధర్మ ఫోన్ రింగ్ అయింది. ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు. హలో అంటాడు. ఎలా ఉన్నావు హీరో? ఎవరు? నేను శశిని, minister Sarath Chandra wife Mrs Sasikala అంటుంది. ధర్మ ఆలోచిస్తూ హా చెప్పండి మేడం అంటాడు. ఫామ్ హౌస్కి వస్తావని నిన్నంతా ఎదురుచూశాను, ఎందుకు రాలేదు? అది నిన్న పని మీద బయటికి వెళ్ళాను, ఇవాళ రావచ్చా మేడం? తప్పకుండా, ఎప్పుడెప్పుడు నీ ఒడిలో ఒదిగిపోదామా అని నా మనసు ఉవ్విళ్ళూరుతుంది. నైట్ 9 కల్లా నా ఫామ్ హౌస్కి వచ్చేయి అంటుంది. నైట్ వరకంటే కష్టం మేడం, నిన్న మిస్ అయినందుకే చాలా ఫీల్ అవుతున్నాను, ఇప్పుడు కలవటం కుదరదా అని అడుగుతాడు ధర్మ. షూర్, 1 గంటలో మా ఫామ్ హౌస్కి వచ్చేయి అంటుంది. ఓకే మేడం వస్తాను అంటాడు. ఫోన్ కట్ చేసి అగస్త్య వైపు చూశాడు ధర్మ. ఎవరు బాసు ఫోను? ఇంకెవరు, ఆ శశికళ. అదెందుకు ఫోన్ చేసింది? నన్ను ఫామ్ హౌస్కి రమ్మని చెప్పటానికి. అబ్బా, అసలే మన వాళ్ళు కనిపించక మనం టెన్షన్ పడుతుంటే మధ్యలో దీని గోలేంటి బాసు? ముచ్చట పడుతుంది కదా, వెళ్దాం పదా. ఇదిగో బాసు, నేను అలాంటి వాడిని కాదు, మాది చాలా పద్ధతైన ఫ్యామిలీ. సురేఖకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? నీ వాగుడు కట్టిపెట్టి రా నాతో. హా, నేను రాను. ధర్మ తన కాలర్ పట్టుకొని లాక్కెళ్ళాడు. కాసేపటికి శశికళ ఫామ్ హౌస్ దగ్గరికి చేరుకొని తన కోసం వెయిట్ చేస్తున్నారు. అగస్త్య కోపంగా ధర్మాన్ని చూస్తూ కూర్చున్నాడు. ఏంటా చూపు? ఇది చాలా తప్పు బాసు. నీకోసం వెన్నెల ఎంత చేసింది, నువ్వు తనకిలా ద్రోహం చేయటం కరెక్ట్ కాదు. ధర్మ అగస్త్య వైపు చూశాడు. పాపం బాసు, ఆ పిల్ల నిన్నే నమ్ముకుంది, ఇలా చెయ్యొద్దు. దీని కోరిక తీర్చేవాళ్ళు 100 మందైనా దొరుకుతారు, కానీ వెన్నెలకి ప్రేమని నువ్వొక్కడివే కదా ఇవ్వగలవు. ఇంతలో శశి కారొచ్చి ఆగింది. అగస్త్యని కారులోనే ఉండమని చెప్పి తన దగ్గరికి వెళ్ళాడు ధర్మ. శశి కారు దిగి ధర్మతో ఏదో మాట్లాడి లోపలికి తీసుకువెళ్ళింది. ఛీ, ఇంత చెప్పినా దాంతో వెళ్ళిపోయాడు చూడు. సారీ వెన్నెలమ్మా. అక్కడ నా సురేఖ ఎలా ఉందో ఏంటో. లోపలికి రాగానే డోర్ క్లోజ్ చేసి ధర్మాని హత్తుకుంది. ధర్మ నవ్వుతూ తన నడుం చుట్టూ చేతులు వేశాడు. Thanks వచ్చినందుకు అంటుంది. నేనే మీకు thanks చెప్పాలి మేడం అంటాడు ధర్మ. ఎందుకు?
ఇంత అందగత్తెని నా కౌగిట్లో బంధించే అదృష్టం నాకిచ్చినందుకు అంటాడు. తను మురిసిపోతూ కళ్ళు వాల్చేసింది. ధర్మ తన మొహం పట్టుకుని ముందుకు వంగాడు. తను కళ్ళు మూసుకుంది. వెంటనే పాకెట్లో ఉన్న కర్చీఫ్ తీసి తన ముక్కుకి ఆనించాడు. తను కాసేపు గింజుకొని స్పృహ తప్పి పడిపోయింది. వెంటనే తనని ఎత్తుకుని బయటికి వచ్చేశాడు. తనని కార్ దగ్గరికి తీసుకువచ్చేసరికి అగస్త్య అయోమయంగా చూస్తూ కార్ దిగాడు. బాసు ఏమైంది? ముందు డోర్ తీయరా. ఓ ఓకే ఓకే అని తనని బ్యాక్ సీట్లో పడుకోబెట్టి ఇద్దరూ కార్లో కూర్చున్నారు. ధర్మ కార్ స్టార్ట్ చేశాడు. అగస్త్యకి ఏం అర్థం కాక బుర్ర గోక్కుంటున్నాడు. దీన్నెందుకు తీసుకొచ్చావు బాసు? ఇప్పుడు తనే మన ఆయుధం. మన సురేఖని నరేంద్రన్ గారిని దీని ద్వారానే విడిపించబోతున్నాం. బాసు, ఆ భరత్కి దీనికి సంబంధం ఉంది, ఒప్పుకుంటాను. కానీ దీనికోసం మన వాళ్ళని ఎందుకు వదిలేస్తాడు చెప్పు? ధర్మ ఒక నవ్వు విసిరి సైలెంట్గా డ్రైవ్ చేస్తున్నాడు. అగస్త్యకి ఏం అర్థం కాకపోయినా ధర్మ ఏదో ప్లానింగ్లోనే ఉన్నాడని అర్థమై సైలెంట్గా కూర్చున్నాడు. తనని ఒక ఇంటికి తీసుకువచ్చి కుర్చీకి కట్టేసి బయటికి వచ్చి నిలబడ్డారు ఇద్దరు. ఈ ఇల్లెవరిది బాసు? ఇది నా సీక్రెట్ జాగా. ఏమైనా పెద్ద సెటిల్మెంట్స్ చేసినప్పుడు ఇక్కడే చేసేవాడిని. సురేఖ ఇల్లు వాడికి తెలుసు. సో దీన్ని ఇక్కడ దాచడమే మంచిది అంటాడు ధర్మ. కరెక్టే బాసు, కానీ ఆ భరత దీనికోసం మన వాళ్ళని ఎలా వదిలేస్తాడు? వదిలేస్తాడు, ఎందుకంటే వాడి ఆస్తిలో ముప్పావు వంతు దీని పేరు మీదే ఉంది కాబట్టి. హా అని షాక్ అవుతాడు అగస్త్య. మొన్న నరేంద్రన్ గారి దగ్గర నుంచి సురేఖ ఒక ఫైల్ తీసుకొచ్చింది, గుర్తుందా? హా గుర్తుంది. ఆ ఫైల్ అదే. రాఘవరావు గారు చనిపోయిన తర్వాత కార్యకర్తలకి ప్రజలకి డౌట్ రాకుండా తెలివిగా ఆస్తి మొత్తాన్ని ఆ శశికళ పేరు మీదకి మార్చాడు. పావు వంతు ఆస్తి మాత్రమే వాడి పేరు మీద ఉంది, మిగతాదంతా దీని పేరు మీదే ఉంది. ఇది పోతే వాడి ఆస్తి మొత్తం హుష్కాకే. అమ్మో అమ్మో, ఎంత తెలివి! ఆ వెధవ ఈ తెలివితేటలేవో మంచిగా ఉపయోగించొచ్చు కదా బాసు. వాడంత మంచివాడైపోతే ఇది కలికాలం ఎలా అవుతుంది చెప్పు? అదే నిజమేలే. అయినా ఇది ఇంత చేస్తున్నా వాళ్ళ ఆయనకి డౌట్ రాలేదంటావా బాసు? పాపం శరత్చంద్ర. మరీ అంతగా ఫీల్ అయిపోకు అగస్త్య. అసలు ఈ కథకి అసలు సూత్రధారి ఆ శరత్చంద్రే. హా, ఏమంటున్నావు బాసు? ధర్మ తల తిప్పి అగస్త్య వైపు చూస్తూ జరిగిందేంటో చెబుతాడు. అక్కడ మన ట్రస్ట్ చూసుకుంటున్నారే పరంధామయ్య గారు, ఆయన మనవరాలు. అమ్మాయి చాలా బాగుంటుంది, ఒద్దికైన పిల్ల కూడా. మీ పెళ్లి జరిగితే ఆ ట్రస్ట్ బాధ్యత, ఈ జనం బాధ్యత మీ ఇద్దరి చేతుల్లో పెట్టి నేను విశ్రాంతి తీసుకుంటాను. ఇది నా కోరిక భరత్, నువ్వేమంటావు? నాన్న, అది భరత్ మాట్లాడబోతుంటే చెయ్యి పట్టుకుని ఆపాడు తన ఫ్రెండ్.
అతని వైపు చూశాడు భరత్. మాట్లాడొద్దని కళ్ళతోనే సైగ చేసి రాఘవరావు గారి వైపు చూశాడు. అంటే అంకుల్, ఇప్పుడే కదా మీరు చెప్పారు, వాడికి ఆలోచించుకోవటానికి కొంచెం సమయం ఇవ్వండి. సరే, బాగా ఆలోచించి నీ నిర్ణయం చెప్పు, సరేనా? సరే నాన్న. ఆయన నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. భరత్ కోపంగా తన ఫ్రెండ్ వైపు తిరిగాడు. ఏంట్రా, వద్దని చెప్దామనుకుంటే ఎందుకు ఆపావు? అందుకే ఆపాను. ఇది మనకి గోల్డెన్ ఆపర్చునిటీరా. ఏమంటున్నావు? చూడు, ఇప్పటి వరకు నీ బాబు నీకు ఎలా ఏ విధంగానూ హెల్ప్ చేయలేదని బాధపడ్డావు. ఇప్పుడు ఆ అవకాశం వచ్చింది, వినియోగించుకో. కాస్త అర్థమయ్యేలా చెప్తావా? సరే విను. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆ ట్రస్టుని, ఆయన బాధ్యతల్ని మీకు అప్పగిస్తాను అన్నారు కదా? అవును. అయితే? అయితే అంటావేంట్రా? ఆయన స్థానంలో నువ్వుంటే మన బిజినెస్లకి ఎలాంటి ఆటంకాలు వచ్చే అవకాశమే ఉండదు కదా. భరత్ ఆలోచిస్తూ ఉండిపోయాడు. పైగా ఆ ట్రస్ట్కి డిమాండ్ పెరిగింది. ఆ పిల్లని పెళ్లి చేసుకుంటే అది కూడా మన చేతుల్లోకి వస్తుంది. ఆ అనాథ పిల్లల్ని అమ్ముకున్నా మనకి లాభమే. రిస్కేమో అంటాడు భరత్. రిస్కే ఉండదు. అయినా ఈ రోజుల్లో పక్కవాడి బాధని పట్టించుకునే నాదుడే లేడు. ఇక ఆ అనాథల గోడు ఎవరు పట్టించుకుంటారు చెప్పు? నా దగ్గర పక్కా ప్లాన్ ఉంది. నువ్వు ఊ అంటే ఎలాంటి రిస్క్ లేకుండా మనం వ్యాపారం చేసుకోవచ్చు అంటాడు. ఫ్రెండ్స్, ఎపిసోడ్ 9లో, పార్ట్ 9లో భరత్ తన ఫ్రెండ్తో మాట్లాడిన మాటలు. ఆ ఫ్రెండ్ ఈ శరత్చంద్రే. మీకు క్లారిటీ రావటం కోసం ఇక్కడ మెన్షన్ చేశాను. ఒకవేళ మీకు అర్థం కాకపోతే పార్ట్ 9 ఒకసారి మళ్ళీ వినండి, ఓకేనా? ఇక ప్రజెంట్లోకి వద్దాం. ఈ శరత్చంద్ర, భరత్ బయటికి శత్రువులా నటించే స్నేహితులు. మనం అనుకున్నట్టు భానుప్రసాద్ వాడి పార్ట్నర్ కాదు, బినామీ. ఈ శరత్చంద్రే అసలు పార్ట్నర్. అగస్త్యకి తల గిర్రున తిరిగింది. ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు బాసు? మొన్న శరత్చంద్ర ఇంటికి వెళ్ళినప్పుడు ఒక పెయింటింగ్ చూశాను. ఇప్పటి సమాజంలో ఆడపిల్ల ఎదుర్కొంటున్న సమస్యల్ని పెయింట్ రూపంలో చూపించారు. అయితే అంటాడు అగస్త్య. ఆ పెయింట్ వేసింది వెన్నెల. ఏంటి వెన్నెలనా? అవును, ఆ పెయింటింగ్ కింద ఆర్ట్ బై వెన్నెల అని సిగ్నేచర్ ఉంది. కానీ తన అసలు పేరు అది కాదు కదా. ఇంట్లోనేమో ముద్దుగా బుజ్జమ్మ అని పిలుస్తారు. ఈ వెన్నెల పేరు పెట్టింది నువ్వే. అలాంటప్పుడు ఆ ఆర్ట్ తనే వేసిందని ఎలా చెప్తావు అని అడుగుతాడు అగస్త్య. ధర్మ తన ఫోన్ ఆన్ చేసి ఒక ఫోటో చూపించాడు. ఒక చెయ్యి గోడ కాంచి రెండో చేతిని పాకెట్లో పెట్టుకుని స్టైల్గా నిలబడి ఉన్నప్పుడు గీసిన ధర్మ పెయింట్ అది. అగస్త్యకి ఏమీ అర్థం కాక ధర్మ వైపు చూశాడు. వెన్నెల నా దగ్గరున్నప్పుడు ఈ పెయింట్ వేసింది. అయితే అంటాడు అగస్త్య. ఆ పెయింట్ కింద సిగ్నేచర్ చూడు.
అగస్త్య ఆ సిగ్నేచర్ని గమనించాడు. ఆర్ట్ బై వెన్నెల అని రాసి ఆ పేరుకి రెండు పక్కల నెలవంకతో చిన్నగా డిజైన్ గీసింది. అగస్త్య అది చూసిన తర్వాత మరో ఫోటో చూపించాడు ధర్మ. ఇది శరత్ చంద్ర ఇంట్లో నేను చూసిన పెయింటింగ్. దానిలో కూడా సేమ్ అలానే సిగ్నేచర్ ఉంది. అగస్త్య ఆశ్చర్యంగా ధర్మ వైపు చూశాడు. తను నాతో ఉన్నది కొన్ని రోజులే అయినా తన గురించి పూర్తిగా నాకు తెలిసేలా చేసింది వెన్నెల. ఆ సిగ్నేచర్ చూడగానే నాకు అర్థమైంది వాళ్ళేదో డబుల్ గేమ్ ఆడుతున్నారని. అందుకే ఆ శరత్ చంద్రకి మన గురించి ఏ విషయాలు చెప్పలేదు నేను. ఆ తర్వాత మాస్టర్ గారిని అడిగాను. తను వెన్నెల సిగ్నేచర్తో పెయింటింగ్స్ వేసేదని చెప్పాడు. ఈ పెయింటింగ్ చూపించాను. ఆ పెయింటింగ్ని వెన్నెల భరత్ ఫ్రెండ్కి బహుమతిగా ఇచ్చిందని చెప్పారు. అప్పుడు నాకు పూర్తిగా క్లారిటీ వచ్చింది, వీళ్ళిద్దరూ శత్రువులు కాదు స్నేహితులు అని. మరి రాఘవరావు గారి హత్య విషయంలో ఈ శరత్ చంద్ర భరత్ మీద కేసు వేశాడు కదా? వేశాడు. తెలివిగా రాఘవరావు గారి మరణం సహజ మరణం కాదని శరత్ చంద్రతో కేసు ఓపెన్ చేయించాడు. కేసు వేసింది శరత్ చంద్రే కాబట్టి ఎంక్వైరీ కూడా ఆ శరత్ ఆధ్వర్యంలోనే జరిగింది. రాఘవరావు గారిది సహజ మరణమే అని గవర్నమెంట్ ద్వారానే నిరూపించారు. ఇక ఈ విషయంలో వాళ్ళకి ఎవరి నుంచి ఎలాంటి ఇబ్బంది వచ్చే అవకాశమే లేదు. అందులో భరత్ ఇన్వాల్వ్ కాకుండా ఈ శరత్ చంద్రే మొత్తం నడిపించాడు. ఇది అసలు విషయం. వామ్మో, వీళ్ళు మనుషులా మ్యాన్ ఈటర్లా? ఇన్ని చావు తెలివితేటలు ఎక్కడివిరా బాబు? ఉఫ్ బాసు, నా వల్ల కాదు, బుర్ర హీటెక్కిపోతుంది. ఒక టీ గొంతులో పడితే గాని ఈ బుర్ర సెట్ అవ్వదు. లోపల అన్నీ ఉంటాయి, వెళ్ళి టీ పెట్టుకురా. సరే అని వెళ్తాడు అగస్త్య. అగస్త్య టీ పెట్టి తీసుకువచ్చాడు. ఇద్దరు టీ తాగి ఆలోచిస్తూ కూర్చున్నారు. ఇద్దరు స్నేహితుల స్వార్థం ఒక కుటుంబాన్ని, ఆ అనాథ పిల్లల్ని బలి తీసుకుంది. వీళ్ళిద్దరినీ చూస్తుంటే నాకు నా ఫ్రెండ్స్ గుర్తొస్తున్నారు బాసు. ఏదైనా మంచి పని చేద్దాం రండ్రా అంటే ఒక్కడూ కదిలేవాడు కాదు. అదే ముంచేద్దాం రండ్రా అంటే మాత్రం లగెత్తుకుని వచ్చేసేవారు. ధర్మకి నవ్వొచ్చింది. నవ్వుతూ అగస్త్య వైపు చూశాడు. నిజం బాసు, ఒకడు మంచిగా మారాలన్నా చెడుగా మారాలన్నా సగం కుటుంబం సగం స్నేహితులు కారణమవుతారంటారు. అది ముమ్మాటికి నిజం. మంచి చెప్పే స్నేహితులు లేకపోతే ఆ జీవితమే వ్యర్థం బాసు. నీకు అలాంటి ఫ్రెండ్స్ ఎవరూ లేరా? ఉన్నారుగా అంటాడు. ఎవరు? ఇంకెవరు, నువ్వే. ధర్మ ఆశ్చర్యంగా అగస్త్య వైపు చూశాడు. నిజం బాసు, నరేంద్రన్ గారు నీ గురించి చెప్పినప్పుడు ఒక రౌడీకి ఇలాంటి పని అప్పగించటం ఏంటా అని కోపం వచ్చింది. కానీ ఆయన అంచనా తప్పు కాదని నీతో ట్రావెల్ చేసిన కొన్ని రోజులకే నాకు అర్థమైంది.
నీ నుంచి చాలా నేర్చుకున్నాను బాసు. నిబద్ధత, నియమం, పట్టుదల అన్నింటికి మించి కనిపించకుండా పోయిన నీ ప్రియురాలి కోసం నువ్వెదురు చూడటం ఇంకా బాగా నచ్చింది. ధర్మ స్మైల్ ఇచ్చి అగస్త్యని చూశాడు. ఒక విషయం చెప్పు, నీకు సురేఖ అంటే ఇప్పటికీ ఇష్టమే కదా అని అడుగుతాడు ధర్మ. ఏం చెప్పమంటావు బాసు, చాలామంది టీనేజ్ లవ్ అట్రాక్షన్ మాత్రమే అంటారు. కానీ నాది టీనేజ్ లవ్వే అయినా అట్రాక్షన్గా మాత్రం మిగిలిపోలేదు. గోడ చాటున నీడ కనిపించటంతో ధర్మ అటువైపు ఒక లుక్కేసి అగస్త్య వైపు చూశాడు. మరి ఆ విషయం సురేఖకి చెప్పొచ్చు కదా అంటాడు ధర్మ. ఇంకేమైనా ఉందా? చిన్నప్పుడు I love you చెబితేనే ఎగిరెగిరి తన్నింది. ఇప్పుడు కానీ చెప్పాననుకో నన్ను ఏకంగా పైకే పంపించేస్తుంది. అసలే ఈ మధ్య గన్నొకటి పాకెట్లో పెట్టుకుని తిరుగుతుంది కదా. ధర్మ నవ్వుతూ పైకి లేచాడు. తనతో పాటే అగస్త్య కూడా బయటికి రావటంతో ఇల్లు లాక్ చేసి ఇద్దరు అక్కడి నుంచి కార్లో బయలుదేరారు. కొంచెం దూరం వెళ్ళేసరికి ఒక కారు వచ్చి వీళ్ళ కార్ని ఓవర్టేక్ చేసి అడ్డంగా ఆపారు. కార్ సడన్ బ్రేక్తో ఆపాడు ధర్మ. కమిషనర్ కార్ దిగి కోపంగా ధర్మ దగ్గరికి వచ్చాడు. ఇద్దరు కార్ దిగి ఆయన వైపు చూశారు. నా కూతురెక్కడా? ఏం చేశారు? సార్, అది తనకి చెబుతూనే ఉన్నాను నీతో కలిసి తిరగద్దు అని. ఆయన నా మాట వినలేదు. నువ్వు రౌడీవని తెలిసి కూడా నీకు హెల్ప్ చేస్తే దానికి కీడు చేయాలని చూస్తావా? సార్, కాస్త నేను చెప్పేది వింటారా? మీ కూతురికి కీడు చేసింది నేను కాదు. మీరు వెన్నెలని అప్పగించడానికి హెల్ప్ చేశారే ఆ మినిస్టర్, వాడే సురేఖని కిడ్నాప్ చేశాడు. ఏంటి మినిస్టరా? అవును మినిస్టరే. తనని కాపాడటానికే మేం ప్రయత్నించేది. అతనికి ఎంత హెల్ప్ చేశాను, అలాంటిది నా కూతురు జోలికొస్తాడా? చెప్తాను వాడి పని అని కమిషనర్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ధర్మ, అగస్త్య కూడా కార్లో బయలుదేరారు. ధర్మ, అగస్త్య తిరిగి శశికళని దాచిన ప్లేస్కి చేరుకున్నారు. లోపలికి వచ్చేసరికి తనకి మెలకువ వచ్చి కట్లు విప్పుకోవటానికి గింజుకుంటూ కనిపించింది. ధర్మని చూడగానే తన ప్రయత్నం ఆపేసి అతన్ని చూస్తూ ఉండిపోయింది. ధర్మ తన ఎదురుగా చైర్లో కూర్చుని తన నోటికి వేసిన ప్లాస్టర్ తీసేశాడు. ఏంటి హీరో, నేను నీ కౌగిలిలో బంధించమని అడిగితే ఇలా చైర్లో బంధించావు? అయినా నువ్వు నన్ను ఇలా బంధించి తీసుకురావాలా? రమ్మంటే నేనే వచ్చేదాన్ని కదా అంటుంది శశి. బాసు, ఇది కిడ్నాప్ అయిన విషయం దీనికి ఇంకా అర్థం కాలేనట్టుంది. సారీ శశికళ గారు, మాకు మీ అవసరం పడింది, అందుకే మిమ్మల్ని కిడ్నాప్ చేయాల్సి వచ్చింది. కిడ్నాపా? నాతో మీకేం అవసరం?
మీతో కాదులేండి, మీ బాయ్ ఫ్రెండ్ భరత్తో. అంటే మా రిలేషన్ గురించి నీకు ముందే తెలుసా? తెలుసు. మీ హస్బెండు ఆ భరత్ పైకి శత్రువుల్లా నటించే మిత్రులని కూడా తెలుసు. శశికళ అవాక్కయింది. ఈ విషయాలన్నీ మీకెలా తెలుసు? ఎలానో తెలుసులేండి. మీరు గొడవ చేయకుండా మాకు సహకరిస్తే మా పని పూర్తి చేసుకుని మిమ్మల్ని భద్రంగా ఇంటికి చేర్చుతాం. కానీ మీరేం చేయాలి అనుకుంటున్నారు? అది మీకు చెప్పలేం మేడం అంటూ శశికళ నోటికి ప్లాస్టర్ వేసేశారు. ఇద్దరు అక్కడి నుండి బయటికి వచ్చారు. పక్క గదిలో చప్పుడయ్యేసరికి అగస్త్య అక్కడికి వచ్చాడు. అక్కడ దృశ్యం చూసి షాక్తో నోరెళ్ళబెట్టాడు. సురేఖ పాప్కార్న్ తింటూ టీవీలో మూవీ చూస్తుంది. ఓయ్ ఆ నోరు మొయ్యి, లేదంటే ఈగలు దూరుతాయి. అగస్త్య షాక్ నుంచి తేరుకొని తన దగ్గరకొచ్చి పక్కనే కూర్చున్నాడు. నువ్వు కిడ్నాప్ అయ్యావని మేం కింద మీద పడుతుంటే నువ్వేంటే తీరిగ్గా పాప్కార్న్ తింటూ కూర్చున్నావు? నన్ను టచ్ చేసినోడు బ్రతికుండగలడా చెప్పు అంటుంది సురేఖ. అది నిజమేలే, కానీ ఇక్కడికి ఎలా వచ్చావు? నేనే తీసుకొచ్చాను అని ధర్మ లోపలికి వస్తూ చెప్పాడు. బాసు నువ్వా? అంటే సురేఖని ఆ భరత్ మనుషులు కిడ్నాప్ చేయలేదా? ట్రై చేశారు, బట్ సురేఖ తెలివిగా వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకుంది. ఆ తర్వాత నాకు ఫోన్ చేసి విషయం చెప్పింది. వెంటనే నా మనుషుల్ని పంపించి తనని ఇక్కడికి తీసుకొచ్చాను. కానీ ఎందుకు? దీని బాబు దీని గురించి వెతుకుతున్నాడుగా పాపం. వెతకాలి. తనని ఆ భరతే కిడ్నాప్ చేశాడని కమిషనర్ నమ్మితేనే కదా ఆయన ఆ మినిస్టర్కి ఎగెనిస్ట్గా పనిచేస్తాడు. అగస్త్యకి ఏమీ అర్థం కాక బుర్ర కొక్కుంటున్నాడు. నువ్వేమంటున్నావో నాకు అర్థం కావడం లేదు బాసు. ఇప్పటి వరకు వాడు మనతో ఆడుకున్నాడు కదా, ఇక మన ఆట మొదలు పెట్టాల్సిన టైం వచ్చింది అగస్త్య. ఏం చేయబోతున్నావు బాసు? ధర్మ నవ్వుతూ అగస్త్య వైపు చూశాడు. అర్థమైంది బాసు. అంటే సురేఖని భరతే కిడ్నాప్ చేశాడని కమిషనర్ అతనికి ఎగెనెస్ట్గా మనకి ఫేవర్గా పనిచేస్తాడు అంతేగా? గుడ్, బాగానే గెస్ చేశావు. ఐడియా బాగానే ఉంది బాసు. కానీ ఆ రైరైకల పుల్లమ్మని ఎత్తుకొచ్చాం కదా, దాన్నేం చేద్దాం? రైరైకల పుల్లమ్మ అంటే? సురేఖ తన అనుమానం వెళ్ళిబుచ్చింది. అంటే అదో టైప్ అని అర్థంలే. ఏ టైపు అంటుంది. ఎహె, నీకు ఎగిరెగిరి తనడం తప్ప ఇంకేం తెలీదు. నీలాంటి ఫ్యామిలీ లేడీస్కి అర్థం కాదు. కానీ కాసేపు సైలెంట్గా ఉండు. బాసు, దాన్నేం చేద్దాం? నాకైతే ఏమి చేసే ఉద్దేశం లేదు. నీకేమైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసుకో అంటాడు ధర్మ. చిచ్చి, నాకేం అవసరం లేదు. నేను అడిగింది నెక్స్ట్ ప్లాన్ ఏంటి అని.
ముందు వాడి దగ్గర నుంచి నరేంద్రన్ గారిని విడిపించాలి. ఆ తర్వాతే మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ మొదలయ్యేది. ఓకే అంటాడు అగస్త్య. ఆ తర్వాత కట్ చేస్తే సిటీకి దూరంగా ఉన్న ఒక ఇంటిలో నరేంద్రన్ని బంధించాడు భరత్. చైర్లో రెండు చేతులు వెనక్కి మడిచి కట్టేశారు. ఆయన్ని కిడ్నాప్ చేసినప్పుడు జరిగిన గొడవలో చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. మత్తు ఇవ్వటం వల్ల అప్పుడే కొద్ది కొద్దిగా స్పృహలోకి వస్తున్నారు. భరత్ కారు దిగి ఫేస్ కనిపించకుండా కవర్ చేసుకుని ఆ ఇంట్లోకి వచ్చాడు. భాను తన కోసమే ఎదురు చూస్తున్నాడు. భరత్, డీజీపీని కిడ్నాప్ చేయించి తప్పు చేశావు. దీనివల్ల మొత్తం డిపార్ట్మెంట్ నీకు అగెనెస్ట్గా మారొచ్చు. బుల్షిట్. లంచానికి అమ్ముడుపోయే ఆ కాకీలు నన్నేం చేస్తాయి? ఒక్కొక్కడికి డబ్బు పడేస్తే ఎవడూ నోరు విప్పడు. అది కాదు భరత్. భాను, ఈ డీజీపీ వల్లే ఈ రచ్చంతా. వీడు ఆ కృష్ణారావుకి నా గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చుండకపోతే మనకి టెన్షన్ ఉండేదా? హ్యాపీగా మన పని మనం చేసుకునే వాళ్ళం కదా. ఇప్పుడు చూడు, మన పని ఆగిపోయింది. అటు ఆ కృష్ణారావు నాకు ఎగెనెస్ట్గా సంపాదించిన ఆధారాలు ఏమయ్యాయో తెలియటం లేదు. భరత్, నాకు తెలిసి ఆ ఆధారాలు ధర్మ దగ్గరే ఉండుంటాయి. వాడి దగ్గర ఎవిడెన్స్ లేకే నన్ను చాటుగా బెదిరించి వదిలేశాడు. శరత్ వాడితో మాట్లాడాడు కదా, ఎవిడెన్స్ వాడి దగ్గర లేదు కాబట్టి సైలెంట్గా ఉన్నాడు భాను. ఇప్పుడేం చేద్దామనుకుంటున్నావు? అసలు డీజీపీని, ఆ సురేఖని ఎందుకు కిడ్నాప్ చేసి తీసుకురమ్మని చెప్పావు? చెప్తా. ఆ సురేఖ ఎక్కడా? తప్పించుకుంది. వాట్? ఒక ఆడపిల్లని తీసుకురాలేకపోయారా? అది పోలీస్ ట్రైనింగ్లో ఉంది, అందుకే ఈజీగా తప్పించుకొని పోయింది. ఛా, మెయిన్ మనకు కావాల్సింది ఆ సురేఖనే. దాన్ని అడ్డు పెట్టుకొని ఆ కమిషనర్ని ధర్మకి ఎగైనెస్ట్గా ఉపయోగిద్దాం అనుకున్నా. ఇంతలో శరత్చంద్ర కంగారుగా అక్కడికొచ్చాడు. భరత్, శశి నీ దగ్గరికి వచ్చిందా? లేదే, ఈరోజు నేను అసలు తనని కలవలేదు. ఏమైంది? ఉదయం నుంచి తన ఫోన్ ఆఫ్లో ఉంది. ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావటం లేదు. నీకు నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళుంటుంది? తన ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేశావా? చేశాను, ఎవరి దగ్గరికి రాలేదని చెప్పారు. మరేమైంది? వాళ్ళు డిస్కషన్ చేస్తుండగా భాను ఫోన్ రింగ్ అవటంతో కోపంగా చూశాడు భరత్. కంగారుగా ఫోన్ సైలెంట్లో పెట్టి పక్కకి వచ్చి లిఫ్ట్ చేశాడు. వాళ్ళు శశి గురించి టెన్షన్ పడుతున్నారు. భాను ఫోన్ తీసుకుని భరత్ దగ్గరికి వచ్చాడు. భరత్, ఫోన్. ఇప్పుడు అవసరమా? తర్వాత మాట్లాడతానని చెప్పు. ధర్మ ఫోన్ చేశాడు భరత్. భరత్, శరత్చంద్ర షాక్తో భాను వైపు చూశారు. ధర్మానా? అవును, నీతో మాట్లాడాలంట. భరత్ ఫోన్ తీసుకుని స్పీకర్ ఆన్ చేశాడు. హలో అంటాడు. ఆహా, మినిస్టర్ గారు గొంతు వినే భాగ్యం ఎన్నాళ్ళకి దక్కింది. నా పేరు ధర్మ అండి. మీ నుంచి నాకు ఒక హెల్ప్ కావాలి. ఏంటి అంటాడు.
మీ ఏటీఎం కార్డు పడేసుకున్నారు సార్, అది నాకు దొరికింది, భద్రంగా దాచాననుకోండి. ఏటీఎం కార్డా? అవును సార్, తెల్లగా స్లిమ్గా నాజూకుతనంతో అందానికే అసూయ పుట్టేలా ఉంటుంది. శశి శశి నీ దగ్గరుందా? అబ్బా, ఎంత కరెక్ట్గా గెస్ చేశారు సార్. ఎంతైనా గర్ల్ ఫ్రెండ్ కదా, ఆ మాత్రం కంగారు ఉంటుందిలేండి. మర్యాదగా శశిని వదిలేయ్. తప్పకుండా. ముందు మీరు నరేంద్రన్ గారిని వదిలేస్తే మీ గర్ల్ ఫ్రెండ్ మీ దగ్గరికి క్షేమంగా చేరుతుంది. ధర్మ, నాతో గేమ్స్ ఆడకు, శశిని వదిలేయ్. నేను అదే చెప్తున్నాను, డీజీపీ గారిని వదిలేయ్, లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్తో పాటు నీ ఆస్తి కూడా గంగలో కలిసిపోతుంది. ఓకే, ఎక్కడికి తీసుకురావాలి అంటాడు భరత్. మీరు ఆయన్ని ఎక్కడి నుంచి తీసుకెళ్లారో అక్కడికే తీసుకెళ్ళి వదిలిపెట్టండి. ఆ తర్వాత గంటలో మీ శశి మీ ఇంటి ముందుంటుంది. కుదరదు, డీజీపీని వదిలిన తర్వాత శశిని వదిలిపెడతావని నమ్మకం ఏంటి? దీన్ని నేనేం చేసుకుంటాను చెప్పు. నీకు వేరే దారి లేదు భరత్, నేను చెప్పినట్టు చెయ్యి అంటాడు ధర్మ. ఓకే ఓకే, డీజీపీని వదిలేస్తాను, శశిని పంపించు. గుడ్. నీ ఫ్రెండ్ అక్కడే ఉన్నాడా? ఒకసారి ఫోన్ ఇవ్వు. Bhanu phone. Hello mister కంత్రి మినిస్టర్, నేను అడిగింది నీ బినామీని కాదు, నీ ఫ్రెండ్ అండ్ పార్ట్నర్ ఆ శరత్ చంద్రాని. భరత్తో పాటు శరత్ చంద్ర కూడా షాక్ అయ్యాడు. గొంతులో తడారిపోయింది ఇద్దరికి. అయినా మీ అంత దరిద్రపు ఫ్రెండ్షిప్ ప్రపంచంలో ఎక్కడా ఉండదురా. ఫ్రెండ్స్ అంటే అన్నీ షేర్ చేసుకుంటారని తెలుసు, కానీ మరీ ఇలా పెళ్ళాన్ని కూడా షేర్ చేసుకుంటారా ధర్మ? ఓకే ఓకే, మీరెలా తగలడితే నాకెందుకు? నరేంద్రన్ గారిని వదిలిపెట్టి నాకు ఫోన్ చెయ్యి, నీ లవర్ని నీ దగ్గరికి పంపించేస్తాను. ఓకే? ధర్మ ఫోన్ కట్ చేశాడు. భరత్ కోపంగా ఫోన్ విసిరి కొట్టాడు. భరత్, డీజీపీకి స్పృహ రాలేదు, వదిలేయమని చెప్పు, మనకి శశి ముఖ్యం. సరే భాను, డీజీపీని వదిలేసిరా. సరే భరత్. ఆ తర్వాత కట్ చేస్తే ధర్మ ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగేసరికి అగస్త్య దగ్గరికి వచ్చాడు. బాసు, పనిలో పని ఎవిడెన్స్ మన దగ్గరే ఉందని బెదిరించి వెన్నెలని కూడా మనకు అప్పగించమని అడిగాల్సింది కదా అంటాడు. మనం తొందరపడకూడదు అగస్త్య, ఎవిడెన్స్ వాడి చేతికి దొరకలేదు కాబట్టి వాడు ఇప్పటి వరకు వెన్నెలని చంపుండడు. ఎందుకంటే ఆ ఎవిడెన్స్ గురించి తనకి మాత్రమే తెలుసు కాబట్టి. ఇప్పుడు ఆ ఎవిడెన్స్ మన దగ్గరే ఉందని తెలిస్తే తనని చంపి ఎవిడెన్స్ కోసం మన దగ్గరికి వస్తాడు. మనం ఏం చేసినా పక్కా ప్లానింగ్తో చేయాలి, తొందరపాటుతో కాదు. నిజమే బాసు. సరే, ఆ శశి ఏం చేస్తుందో చూద్దాం పదా. అగస్త్యని తీసుకుని శశిని బంధించిన రూమ్కి వచ్చారు. తను ఏదో సైగ చేయటంతో ధర్మ తన ఎదురుగా కూర్చొని తన నోటికున్న ప్లాస్టర్ని తీశాడు. ఉఫ్, గాలి ఆటం లేదు ధర్మ, ప్లీజ్ కొంచెం వాటర్ ఇస్తావా? అగస్త్య, తీసుకొస్తాను బాసు. వాటర్ బాటిల్ తెచ్చి ధర్మ చేతికిచ్చాడు. తన చేతులు కట్టేసి ఉండటంతో ధర్మ తనకి నీళ్లు తాగించాడు. ఇప్పుడు ఓకేనా?
Thanks. నేను అరవన్లే గాని ప్లీజ్ ఆ ప్లాస్టర్ వేయొద్దు, స్కిన్ పాడైపోతుంది. బాసు, దీనికి కిడ్నాప్ అయ్యానన్న టెన్షనే లేదేంటి? ఆ భరత్ ఎలా అయినా విడిపించుకుంటాడన్న ధైర్యం అగస్త్య. కరెక్ట్ ధర్మ, నా భరత్ నన్ను విడిపించుకుంటాడన్న నమ్మకం నాది. అబ్బో, అయినా వాడంటే అంత ఇష్టం ఉన్నప్పుడు ఆ శరత్చంద్రాన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? భరత్ వాళ్ళ నాన్న తనకి వాళ్ళూరి అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలి అనుకున్నారు. మా పెళ్ళికి ఆయన్ని ఎలా అయినా ఒప్పిస్తానన్నాడు భరత్. కానీ ఈలోపే ఆయన చనిపోతూ ఆ పిల్లనే పెళ్లి చేసుకోమని మాట తీసుకున్నారంట. భరత్ చాలా బాధపడ్డాడు. వాళ్ళ నాన్న మాట కోసం ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. కానీ తనకి నన్ను వదులుకోవటం ఇష్టం లేదు. అప్పుడు శరత్ ఈ ఐడియా ఇచ్చాడు. శరత్ నన్ను పెళ్లి చేసుకున్నాడు. బయటికి మాత్రమే మేము భార్యాభర్తలం. బట్ నేను భరత్తోనే కాపురం చేస్తున్నాను. శరత్కి నాకు ఏ సంబంధం లేదు. అబ్బబ్బా, ఛీ, ఆపు ఆ చండాలాన్ని. మన భారతీయ వివాహ వ్యవస్థకి ఉన్న గౌరవాన్ని నాశనం చేస్తున్నారు అని కోపంగా అన్నాడు అగస్త్య. గౌరవం గౌరవం అని ఇష్టం లేని వాడితో బెడ్ షేర్ చేసుకోవాలా? నెవర్, మాది ట్రూ లవ్ అంటుంది. ఛా, మీదంత పవిత్రమైన ప్రేమే అయితే మా బాస్నెందుకు తగులుకున్నావు? ఎందుకో చూడగానే నచ్చేశాడు. కాలేజ్ రోజుల్లో భరత్ కూడా ఇలానే ఉండేవాడు. అఫ్కోర్స్ తను ఇప్పటికీ హ్యాండ్సమే అనుకో. మొదట భరత్ని చూడగానే ఏ ఫీలింగ్ అయితే కలిగిందో ధర్మాన్ని చూసినప్పుడు అదే ఫీలింగ్ కలిగింది. అందుకే తనతో కాసేపైనా గడపాలి అనిపించింది. అంతేకాని ఇంకెవరితోనూ నాకు సంబంధం లేదు, ఆ శరత్తో కూడా అంటుంది. ఇంతలో ధర్మ ఫోన్ రింగ్ అయింది. ఫోన్ తీసి మాట్లాడి ఫోన్ని ఎదురుగా ఉన్న టేబుల్ మీద పెట్టాడు. డిస్ప్లేలో వెన్నెల ఫోటో కనిపించింది శశికి. ఈ అమ్మాయి ఫోటో నీ దగ్గరుందేంటి అంటుంది. తను నీకు తెలుసా? హా, భరత్ పెళ్లి చేసుకోవాలి అనుకుంది తననే. బట్ ఒక యాక్సిడెంట్లో తన ఫ్యామిలీ మొత్తం చనిపోయారంట పాపం. ఆ అమ్మాయి ఒక్కతే కొన ప్రాణాలతో బయటపడింది. భరతే ట్రీట్మెంట్ చేయిస్తున్నాడు. What, treatment చేయిస్తున్నాడా? తను ఎక్కడుందో నీకు తెలుసా? హా, సిటీ అవుట్కట్స్లో భరత్కి ఒక సీక్రెట్ ఫామ్ హౌస్ ఉంది. మేము అక్కడే కలుస్తూ ఉంటాం. ఆ ఫామ్ హౌస్లోనే తనకి ట్రీట్మెంట్ జరుగుతుంది. వెన్నెల, బాసు, మనం వెంటనే వెళ్ళి వెన్నెలని తీసుకువచ్చేద్దాం. ధర్మ పైకి లేచి శశిని హత్తుకున్నాడు. అతని కళ్ళల్లో నీళ్లు శశి మెడను తాకాయి. ఏమైంది ధర్మ? నువ్వు నాకిచ్చింది ఒట్టి ఇన్ఫర్మేషన్ కాదు, నా ప్రాణాన్ని. Thank you Shashi, thank you so much. తనకి ఏమీ అర్థం కాక అయోమయంగా చూసింది శశి. ధర్మ, అగస్త్య అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయారు. మరి ధర్మ వెన్నెలని చేరుకోగలడా? నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.